హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు లేవగానే మార్నింగ్ బయట వెదర్ అంతా కూల్ కూల్గా ఉంది. సూర్యుడు రావాలా వద్దా అని ఆలోచిస్తూ ఉన్నట్లున్నాడు. ఎండ సరిగా రావడం లేదు, లైట్ లైట్గా వస్తుంది. వెదర్ చాలా కూల్గా ఉంది. వర్షము పడేటట్టుగానే ఉంది, కానీ పడట్లేదండి, లైట్గా పడుతుంది మా ఏరియాలో అయితే. ఇంకా లేవగానే ఈరోజు ఇంకా టిఫిన్ చేద్దాము, టీ పెట్టేసుకొని టిఫిన్ చేసేద్దాం అనుకున్నాను. వంట పని అయితే పెద్దగా ఏం లేదండి. మా సొంత ఆడపడుచు వాళ్ళు ఈరోజు బోనాలు చేసుకుంటున్నారు. వాళ్ళ ఇంటికి మమ్మల్ని ఇన్వైట్ చేశారు. ఇంకా అక్కడ వెళ్ళేది ఉంది కాబట్టి త్వర త్వరగా టిఫిన్ పని చేసేసుకుంటే ఇంకా టిఫిన్ చేసేసి వెళ్ళిపోదాం అనుకొని ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను గుంత పొంగడాలు. మా పిల్లలకు చాలా ఇష్టం అండి అవి. ఇంకా చట్నీ రెడీ చేశాను. ఇంకా పిల్లలు స్నానం చేసి రాగానే తినేస్తారు. ఇంకా హాట్ బాక్స్లో వేసి పెడితే ఇంకా వాళ్ళు తినేస్తూ ఉంటారు వచ్చి. ఇంకా ఈ లోపు నేను కూడా స్నానం చేసి ఇంకా మిగతా పనులు చేసుకుంటాను. ఇంకా రైస్ కొంచెం ప్రిపేర్ చేస్తున్నానండి. మా హస్బెండ్కి టిఫిన్లు పడవండి, ఏమున్నా రైసే తినాలి. ఇంకా రొట్టె కానీ జొన్న రొట్టె కానీ రైసే ఉండాలి, ఆయనకి టిఫిన్లు నచ్చవు. ఇంకా హెడ్ బాత్ అయిపోయిన తర్వాత డ్రయర్ తోటి ఇలా డ్రై చేసుకుంటున్నాను, హెయిర్ డ్రయర్ తోటి. ఇంకా ఎమర్జెన్సీ ఉన్నప్పుడే యూజ్ చేస్తానండి, ఎందుకంటే హెయిర్ డ్రయర్ ఎక్కువ యూజ్ చేయకూడదు. వెదర్ చల్లగా ఉంది, జుట్టు ఆరదు కాబట్టి ఇంకా యూజ్ చేయాల్సి వచ్చింది. ఇంక ఇక్కడ ఈ శారీ తీసానండి కట్టుకుందామని. ఈ శారీ నాకు మా ఆడపడుచు గిఫ్ట్ చేశారండి. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కట్టుకుంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని. ఇంకా బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నాను నేనే. సింపుల్గా పైపింగ్ వేసి గోల్డ్ కలర్ది స్టిచ్ చేసుకొని ఈ విధంగా రెడీ అయ్యాను. కట్టుకుంటే చాలా బాగుందండి శారీ. కలర్ కాంబినేషన్ చాలా నచ్చింది, బ్రైట్గా కనిపించాము ఆ రోజు. నాకు యాక్చువల్గా ఈ pink and navy blue combination అంటే ఎప్పటి నుంచో ఇష్టము, కానీ మంచి శారీ గిఫ్ట్ చేశారండి. ఇంకా నెక్స్ట్ పూజ చేసుకుందాము. ఇంకా హెడ్ బాత్ చేశాను, ఇంకా బయటికి వెళ్తున్నాను కదా, దీపం ముట్టించుకొని వెళ్తే కొంచెం ఆ రోజంతా పాజిటివ్నెస్ అనేది మన చుట్టూ ఉంటుందని అనిపిస్తుంది. ఇంకా అందుకే పూజ రూమ్లోకి వెళ్ళి ఇంకా దీపం అయితే ముట్టించుకుంటున్నాను. ఇంకా అలాగే తులసమ్మ దగ్గర బయట తులసి చెట్టు ఉంటుంది మాకు, తులసమ్మ ఉంటుంది. ఆ తులసమ్మకు కూడా నన్ను అగరబత్తీలు ముట్టించుకొని దీపం పెట్టి నమస్కారం చేసుకొని బయటికి వెళ్తే మంచిగా అనిపిస్తుందండి. ఇక్కడ మా పిల్లలు కూడా రెడీ అయిపోయారు, వాళ్ళు కూడా వీడియోలో చూపిస్తున్నాను. ఇంకా నెక్స్ట్ బయలుదేరామండి. ఇంకా ఇలా వెళ్తూ ఉన్నాము. ఇలాగ పొలంలో అమ్మవారు చక్కగా ఉంటారండి. పొలాల మధ్యలో ఉంటుంది అమ్మవారు, చాలా బాగుంటారు చూడగానే. చాలా పాజిటివ్ వైబ్స్ వస్తాయి అన్నమాట. చూపిస్తాను చూడండి.
ఇలా మంచిగా బోనాల పండగని సెలబ్రేట్ చేశారండి. బోనాలు సమర్పించుకున్నారు, అమ్మవారికి బియ్యం పోసారు, బట్టలు పెట్టారు. చాలా చక్కగా అయితే చేశారండి. నా వీడియో ఇంతవరకు చూసినందుకు thank you friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను మరి. Bye bye.